మే పది యోహాను సువార్త పదవ అధ్యాయము పద్నాలుగు నుండి ఇరవై ఒకటి వచనములు. క్రీస్తు చనిపోయినప్పుడు ఆయన తన స్వంత స్వచ్ఛంద చిత్తంతో చనిపోయాడని ఈ వచనాలు చెబుతున్నాయి. దీన్ని బోధించడానికి ఆయన ఒక విశిష్టమైన వ్యక్తీకరణ వాడాడు. ఎవడునూ నా ప్రాణమును తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను. దాని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తీసుకొనుటకును నాకు అధికారం కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిననెను. మన ముందున్న అంశం తక్కువ ప్రాముఖ్యత గలదేమీ కాదు. తన శ్రమలను నిరోధించడానికి ప్రభువుకు శక్తి లేదని, ఆయన నిస్సహాయుడు గనుక తన శత్రువుల నుండి సిలువ నుండి తన్ను విడిపించుకోవడానికి శక్తిహీనుడని ఒక్క క్షణం కూడా మనం ఎన్నడూ భావించవద్దు. అలాంటి భావనను మించింది మరోటి సత్యానికి దూరంగా ఉండదు. యూదా ఇస్కరియోతు విశ్వాసఘాతుకం, యాజకుల సైనిక దళం, పరిసయ్యుల శాస్త్రుల శత్రుత్వం, పొంతి పిలాతు అన్యాయం, రోమా సైనికుల క్రూరహస్తాలు, దెబ్బలు, మేకులు, బళ్ళెం, ఇవన్నీ కూడా ప్రభువు అనుమతిస్తే తప్ప ఆయన శిరస్సులోని ఒక్క వెంట్రుకకు కూడా హాని చేయలేవు. అందుకే ఆయన ఈ విశిష్టమైన మాటలు చెప్పాడు. ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు, వేడుకొనిన ఎడల ఆయన పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవనుకొనుచున్నావా? నేను వేడుకొనిన ఎడల ఈలాగు జరుగువలెనను లేఖనము ఎలాగు నెరవేరునని అతనితో చెప్పెను. మత్తయి సువార్త ఇరవై ఆరు యాభై మూడు. మానవుని పాపాలకు ప్రాయశ్చిత్తం చేసే ఒకే మార్గం తన మరణం అని ప్రభువుకు తెలుసు గనుక ఆయన తన సొంత చిత్త ప్రకారం తన్ను తాను మరణానికి అర్పించుకొన్నాడనేది స్పష్టమైన సత్యం. ప్రభువు మన రుణాన్ని దేవునికి చెల్లించి మనల్ని నరకం నుండి విమోచించాలని నిర్ధారించుకున్నాడు గనుక ఆయన తన హృదయ వాంఛతో తన ఆత్మను మరణానికి కుమ్మరించాడు. ఆయన మరణం ద్వారా మనం నిత్య జీవాన్ని కలిగి ఉండునట్లు ఆయన తన ముందున్న సంతోషం కోసం సిలువను భరించి తన ప్రాణాన్ని ఇష్టపూర్వకంగా అర్పించాడు. ఆయన మరణం శత్రువుల రాకతో తుదకు కృంగిపోయిన హతసాక్షి మరణం వంటిది కాదు గాని ఆయన తన మరణంలో కూడా తన కోసం, తన ప్రజల కోసం ఒక రాజ్యాన్ని, మహిమ కిరీటాన్ని సంపాదించుకుంటాడని తెలిసి ఒక విజయుడైన విజేత వలె మరణించాడు. ఇలాంటి బలమైన సత్యాల మీద మన ఆత్మలను ఆనించి కృతజ్ఞత కలిగి ఉందాం. ఒకవేళ మనం ఆయన స్వరాన్ని విని మారు మనస్సు పొంది నమ్మితే ఆయన మన సొంతం. ధ్యానం కోసం యేసు మరణించిన రోజు ఆయన తన స్వాధీనంలో ఉన్నాడని పిలాతు భావించాడు. యోహాను పంతొమ్మిది పది. కానీ ప్రభువుకు మరోలా తెలుసు. యోహాను పంతొమ్మిది పదకొండు.